హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చామదుంపల ఫ్రై ఎలా చేసినా కూడా జిగురు వస్తుందా? అయితే ఈ చిన్న టిప్తో చామదుంపల ఫ్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఈ ఫ్రై తోటే అన్నం మొత్తం తినేసేలాగా చాలా రుచిగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫ్రై ఎలా చేసుకోవాలని చూద్దాము. ముందుగా నేను ఒక పావు కేజీ చామదుంపలు తీసుకున్నానండి. మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఇలా అయితే ఒకసారి ఫ్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ చామదుంపల్ని ఒక పీలర్ తీసుకొని ఇలా పైన పొట్టంతా పీల్ చేయాలి. పచ్చివేనండి, ఇవి ఉడకబెట్టలేదు. చామదుంపలు మనం ఇలా పీల్ చేసేటప్పుడు పైన అసలు ఏమీ లేకుండా ఇలా నీట్గా చేసుకోవాలండి. అప్పుడే మనకి జిగురు దురద అనేది లేకుండా ఉంటుంది. మిగతాయి కూడా సేమ్ ఇలాగే పీల్ చేసిన తర్వాత వాటిని ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాకును తీసుకొని వీటిని రౌండ్గా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మీరు ఎంత చిన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. మనకి అలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా వేగుతాయి, జిగురు లేకుండా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మిగతాయి కూడా సేమ్ ఇలాగే సన్నగా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఆ ముక్కల్లోకి ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత వీటిని మనం చేత్తో ఇలా రుద్దుకుంటూ బాగా పిసకాలి. పిసికినట్టయితే మనం ఆ సాల్ట్ వేసి పిసుకుతుంటే దాంట్లో ఉండే జోమంతా వచ్చేస్తుందండి. మనకి ఎంత వీలైతే అంత బాగా ఇలా పిసుకుతూ కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల మనం తిన్న తర్వాత కూడా మనకి నాలుక అనేది దురద లేకుండా ఉంటుంది. మనకి జోమ్ చూడండి, మనం ఇలా రుద్దే కొంది జోమ్ వస్తుంది. సాల్ట్ వేసి ఖచ్చితంగా ఇలా పిసకాలండి. ఇప్పుడు దాంట్లోకి కొన్ని నీళ్ళను వేసుకుంటూ కడుక్కోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా పిసుకుతూ కడిగినట్టయితే మనకి జోమ్ నీళ్ళు చూడండి ఎన్ని వస్తున్నాయో, అవంతా మనకి నాలుక దురదలాగా ఉంటుందండి. అందుకని వీటిని రెండు మూడు సార్లు ఇలా నీట్గా కడిగేసిన తర్వాత కాసేపు ఫ్యాన్ గాలికి అలా ఆరబెట్టేసామంటే మనకు బాగా ఆరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకున్నారంటే మనకి రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందండి. అలాగే ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవి మూడు వేసిన తర్వాత కాస్త ఆరిన ముక్కలన్నీ దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి తడి లేకుండా వేసుకుంటే జిగురు అనేది రాదండి. అందుకని కాసేపు ఫ్యాన్ గాలి కారబెట్టామంటే మనకు తడి లేకుండా ఉంటుంది. ఇవన్నీ ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాస్త పసుపును వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టకుండానే ఒక్క నిమిషం పాటు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. అవి కాస్త వేగేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకున్నట్టయితే మనకు దాంట్లో ఉండే జిగురు నీరంతా బాగా ఎండిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇలా బాగా వేగిన తర్వాత అప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ కారం వేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే రోట్లో దంచుకున్నానండి మసాలా నేను, అల్లం, వెల్లుల్లి, ధనియాలు ఇవి మూడు వేసుకొని రోట్లో దంచుకున్న తర్వాత దీంట్లో వేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏదైనా ఫ్రై చేయాలి అనుకున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు దంచి వేసుకున్న మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మసాలాలు కారం వేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క నిమిషం మంట సిమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. మనం లాస్ట్లో ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల మనకి వేగేటప్పుడు కారం మసాలాలు మాడిపోకుండా ఉంటాయండి. మనకి ఫ్రైకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనకు ఫ్రై బాగా వేగిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. మరీ కరకరలాడుతూ ఉంటే కూడా మనకు అంత బాగోదండి, కాస్త మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్లో వేసుకొని తిని చూడండి. తింటే తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇలా ఫ్రైయే కాదండి, మనం కర్రీ చేసుకోవాలన్నా పులుసు చేసుకోవాలన్నా కూడా మనం కట్ చేసిన తర్వాత సాల్ట్ వేసుకొని గట్టిగా పిసికినట్టయితే మనకు ఆ జోము నీరంతా వెళ్ళిపోతేనే మనకి కూర వండిన తర్వాత జిగురు లేకుండా ఉంటుంది. మనం తిన్న తర్వాత కూడా దురద అనేది లేకుండా ఉంటుందండి. అలాగే మన ఛానల్లో చామదుంపల పులుసు జిగురు లేకుండా ఎలా చేసుకోవాలనే వీడియో కూడా ఉందండి. నేను ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది ఆ కర్రీ కూడా. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.